ఏపీ తెలంగాణ రైతులకు నమస్కారం అండి. నా పేరు వచ్చి శేఖర్ అండి. మా డైరీ ఫామ్ పేరు వచ్చి Sekhar dairy farm. మా address వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర బూరుగుపూడి గ్రామం అండి మా డైరీ ఫామ్ address. మా దగ్గర heavy size top quality Jersey H F ఆవులు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి ఉంటాయండి. చూసుకోండి, టాప్ క్వాలిటీ ఉంటాయండి. అంటే పూటకి పాలు వచ్చేసి పది నుంచి పూటకి పన్నెండు పదమూడు లీటర్లు ఇచ్చేదాకా ఆవులు అయితే మా దగ్గర ఉంటాయండి. హెవీ సైజు అంటే రోజు మీద ఒక ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు లీటర్లు పాలు కెపాసిటీ గల ఆవులు అయితే మా దగ్గర ఉంటాయండి. అంటే ఒకవేళ కొత్తగా పెట్టేవాళ్ళు కానీ ఆల్రెడీ నడుపుతున్న వాళ్ళు కానీ ఎవరికన్నా ఈ ఈ జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు కావాలంటే కనుక మమ్మల్ని contact అవ్వచ్చండి. స్క్రీన్ మీద అయితే మా డైరీ ఫామ్ నెంబర్ ఉంటుంది. మీరు ఎవరికి కావాలన్నా కూడా ఏపీ తెలంగాణ ఎక్కడికైనా కూడా మేము ట్రాన్స్పోర్ట్ అయితే చేయగలమండి. మేము ఓన్లీ డీజిల్ పోయించుకుంటే సరిపోద్దండి. మీరు ట్రాన్స్పోర్టేషన్ అయితే మేము చే మేము చేయగలమండి. చూడండి, హెవీ సైజ్ ఉంటాయండి. పాలు కూడా మనకి కరెక్ట్గా ఉదయం పది సాయంత్రం పది లేదా ఉదయం పన్నెండు సాయంత్రం పన్నెండు అలాగా ఒక రోజు మీద ఇరవై ఆరు లీటర్లు పాలు ఇచ్చే జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ ఆవులు కూడా మా డైరీ ఫామ్లో మేము అయితే సేల్కి అయితే పెట్టడం జరిగిందండి. హెవీ సైజ్ అండి అన్నీ కూడా హెచ్ఎఫ్లో క్రాస్ బ్రీడు అలాగే జెర్సీ కూడా అండి. ఒకవేళ మీకు ఈనేసినవి కావాలితే ఈనేసినవి ఉన్నాయండి, అంటే పాడి పాడావులు, లేదా ప్రెగ్నెంట్ ఆవులు కావాలితే ప్రెగ్నెంట్ ఉన్నాయండి, అంటే శివుడు ఆవులు అండి. మీకు ఏ ఆవు కావాల్సినా కూడా మేమైతే సప్లై చేస్తామండి. ఎవరికన్నా కావాలితే కనుక స్క్రీన్ మీద అయితే మా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి contact అవి డైరెక్ట్గా రండి. మీకు ఒక తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది మీకు. అంటే మేము చెప్పిన రేట్ల మీద ఒక ఐదు వేలు పదివేలు తగ్గించి ఆవులను అయితే మీకు మీకైతే సేల్ చేస్తామండి. చూడండి, కొత్తగా పెట్టేవాళ్ళు కూడా ఎవరన్నా ఉంటే కనుక మమ్మల్ని contact అవ్వండి. మీకు డైరీ గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒకవేళ మీకు డైరీ ఫామ్లో వర్క్ చేయడానికి లేబర్ కావాల్సిన కూడా బీహార్ వర్కరు మేమైతే ఏర్పాటు చేస్తామండి. అంటే కొత్తగా పెట్టే వాళ్ళకు వర్క్ వర్క్ చేయడానికి బీహార్ లేబర్ లేకపోతే కనుక మనం పంపడం జరుగుతుంది. అంటే మీరు తీసుకున్న ఆవులు కూడా మేమైతే వర్కర్ని కూడా పంపుతామండి, బీహార్ వర్కర్ని. ఎవరికి ఎప్పుడు కావాల్సినా కూడా మమ్మల్ని contact అవ్వండి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మా దగ్గర అయితే ఉంటాయండి ఆవులు అయితే కనుక. స్క్రీన్ మీద మన.